యశోదర్ వాళ్ళ అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫోన్ లిఫ్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక డాక్టర్ ఫోన్ చేసి మేడం యశోదర్కి క్యాన్సర్ లాస్ట్ స్టేజ్లో ఉంది అని అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది సుగుణ. ఏంటి డాక్టర్ మీరు ఎవరో రిపోర్ట్స్ చూసి యశోదర్ అనుకుంటున్నారేంటో, కొంచెం బాగా చెక్ చేసి చూడండి, అది యశోదర్ది కాదయి ఉంటుంది ఆ రిపోర్ట్స్ అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి లేదు మేడం ఇలాంటి విషయాల్లో జోక్యం ఎలా చేస్తాను, అది నేను క్రాస్ చెక్ చేసే చూస్తున్నాను, ఎవరికైనా ఈ లక్షణాలు ఎర్లీ స్టేజ్లో కనిపిస్తాయి, కానీ బ్యాడ్ లక్ ఏంటంటే యశోదర్కి లాస్ట్ స్టేజ్లో కనిపించాయి. ఇప్పుడు యశోదర్ మరొక 1 వీక్ 10 డేస్ అంతకుమించి ఎక్కువ రోజులు బతకడు మేడం, ఇలాంటి విషయాలు నేను జోక్ ఎలా చేస్తాను, అజాగ్రత్తగా ఎలా ఉంటాను, జాగ్రత్తగా చెక్ చేసే మీకు ఫోన్ చేస్తున్నాను అనేది చెప్తూ ఉంటాడు డాక్టర్. I'm sorry madam, ఈ ఒక ట్రీట్మెంట్కి కూడా యశోదర్ పనికిరాడు అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే సుగుణ ఒకసారిగా స్టన్ అయిపోయి అలా ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఏంటి డాక్టర్ మీరు నిజమే చెప్తున్నారా, అసలు ఎలాంటి పరిష్కారము లేదా, ఒకసారి మరొకసారి చెక్ చేయండి అని అయితే అంటూ ఉంటుంది. లేదు మేడం అని అనేసరికి ఒకసారిగా అలా కూర్చుడిపోతూ ఉంటుంది ఆవిడ. అలా కూర్చోగానే ఎలా చెప్తూ ఉంటాడు, మేడం మేడం అని అయితే అంటూ ఉంటాడు. ఇక పలకపోసరికి సారీ మేడం, నేను ఇది చెప్పడానికి నాకే కొంచెం గిల్టీగా అనిపిస్తుంది, నాకే ఏదోలా అనిపిస్తుంది. ఇక యశోదర్ వారం 10 రోజులు అంతకుమించి ఇంకే దేవుడు కరుణించడానికి కూడా లేదు అనైతే అంటూ ఉంటాడు. అలా అనగానే సుగుణ ఆవిడైతే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక యశోద డాక్టర్ అయితే అలా చెప్పేసి సారీ మేడం అని ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక యశోద వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది యశోదర్ గురించి.